అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకారావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
Pawan Kalyan versus Y S Jaganmohan Reddy, June fourth ఈ రోజున వెన్నుపోటు దినోత్సవం వర్సెస్ పీడా విరగడైంది దినోత్సవం. ఒక పక్క జనసేన పిలుపునిస్తా ఉంది, ఏడాది సుపరిపాలనకు ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి, దీపావళి సంక్రాంతి ఒకే రోజు వచ్చినట్టు కనిపించాలి, ఆంధ్రదేశ ప్రజలంతా ఏకమవ్వాలని చెప్పేసి జనసేన పిలుపునిస్తా ఉంది. ఇక జూన్ నాలుగున ప్రజా తీర్పు వచ్చిన రోజుని వెన్నుపోటు దినోత్సవంగా నిర్వహిస్తూ, అంటే ప్రజలు తమకు వెన్నుపోటు పొడిచారా అన్న రీతిలో వైసీపీ ఉందని చెప్పేసి కూటమి ప్రభుత్వం విమర్శిస్తూ ఉంది. ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని, పీడా విరగడైన దినోత్సవాన్ని, ఈ సెలబ్రేషన్స్ ఎలా చూస్తున్నారు? ఎవరిది విజయం?
జగన్మోహన్ రెడ్డి ఎత్తుకున్న అంశాన్ని గురించి మాట్లాడదాం, తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదాం.
Yes sir, yeah.
ఈరోజు వెన్నుపోటు ప్రజలు పొడిచారనే భావంతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఉద్యోగస్తులకి సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పని మొట్టమొదట వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. అందుకని వాళ్ళు ఓటు పోటు పొడిచారు. ఇక్కడ గమనించుకోండి. తర్వాత రైతులకు సంబంధించిన రాయితీలు వాళ్ళకి రావాల్సినవన్నీ ఆపేసినందుకు రైతులు వారు ఈరోజు ఓటు పోటు చూపించారు, వాళ్ళకు నువ్వు వెన్నుపోటు పొడిచినందుకు. అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, మున్సిపల్ పారిశుద్ధ సిబ్బంది వీళ్ళందరికీ నువ్వు చేసిన అన్యాయానికి వాళ్ళకి నువ్వు వెన్నుపోటు పొడిస్తే వాళ్ళు ఈరోజు నీకు ఓటు పోటు రుచి చూపించారు. సంవత్సరం క్రితం ఇదే రోజు యువతను నమ్మించి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, పరిశ్రమలు నేను ప్ర తీసుకొస్తాను, మీకు ప్రత్యేకంగా మీ గౌరవాన్ని కాపాడతానని చెప్పని యువతను నమ్మించి వాళ్ళకి వెన్నుపోటు పొడిచినందుకు వాళ్ళు నీకు ఈ ఇదే రోజు సంవత్సరం క్రితం ఓటు పోటు ఏంటో రుచి చూపించారు. మహిళలు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పని వాళ్ళను నమ్మించి వాళ్ళ ఇంట్లో పడుతున్న బాధలు, ఆర్థికంగా ఆరోగ్యపరంగా వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమాజంలో వాళ్ళు తాగి ఇబ్బందులు పడుతూ ఉంటే సమాజంలో వాళ్ళకి జరుగుతున్న అవమానాలని గమనించేసి నువ్వు మద్యపాన సంపూర్ణ మద్యపాన నిషేధం తీసుకొస్తానని చెప్పని మహిళలను నమ్మించి మోసం చేసి వాళ్ళకు వెన్నుపోటు పొడిచినందుకు వాళ్ళందరూ కూడా నీకు ఈరోజు ఓటుపోటు ఇదే రోజు సంవత్సరం క్రితం ఓటుపోటు ద్వారా నీకు నిరసన తెలియజేశారు. ఇంతమంది అటు రైతులు, ఇటు యువకులు, మహిళలు, ఉద్యోగస్తులు ఇంతమంది నీ మీద ప్రతీకారం తీర్చుకున్నారు.
ఐదు సంవత్సరాలు నువ్వు పెట్టిన బాధలు బరాయించారు, అవమానాలు బరాయించారు, హింసను బరాయించారు, దాడులను బరాయించారు, ఆర్థిక ఇబ్బందుల్ని బరాయించేశారు, నీ దోపిడీని బరాయించేశారు. వాళ్ళందరికీ ఒకే ఒక్క మార్గం, జూన్ నాలుగున ఫలితాలు వచ్చిన రోజు వాళ్ళంటే ఏంటో చూపించారు, నీకు ఓటు పోటు చూపించారు వాళ్ళు. నువ్వు వాళ్ళకి వెన్నుపోటు పొడిస్తే రహదారులు లేవు, మంచినీరు లేదు, సాగునీరు లేదు, విద్యుత్ ధరలు తొమ్మిది సార్లు పెంచావు. అయినా సరే ఐదు సంవత్సరాలు సహనంగా బరాయించారు. అవకాశం దొరికింది. వాళ్ళు ఓటు పోటు ద్వారా నువ్వు వెన్నుపోటు అనేది నువ్వు చేసిన వెన్నుపోటు అన్నిటికీ వాళ్ళు ఓటు పోటు ద్వారా వాళ్ళు సంపూర్ణ న్యాయం వాళ్ళు చేసుకున్నారు. ఈరోజు ప్రజాస్వామ్యం గెలిచింది, ప్రజలు గెలిచారు. చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మోడీ గారు గెలిచారని చెప్పని నేనైతే భావించట్లా. నీ మీద పోరాటం చేసి ప్రజలు గెలిచారు. ఆ ప్రజలు గెలుపుని వాళ్ళని ఆస్వాదించే విధంగా మంచి పనులు ఎవరు చేయగలరు అని చెప్పిన వాళ్ళు ఆలోచించుకున్నప్పుడు గతంలో మూడు సార్లు ఉమ్మడి రాష్ట్రానికి, రెండు సార్లు విభజిత ఆంధ్ర రాష్ట్రానికి ఒకసారి ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి అనుభవం, ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి తోడ్పాటు, కేంద్ర పెద్దల సహాయ సహకారాలు కావాలని నమ్మి ప్రజలు ఇదే రోజు సంవత్సరం క్రితం వాళ్ళ తీర్పుని స్పష్టంగా తెలియజేశారు. దానికి అనుగుణంగా వాళ్ళు పరిపాలన చేసుకుంటూ వెళ్తున్నారు. ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన విధ్వంసానికి, నువ్వు చేసిన దోపిడీలకి, నీ మనుషులు చేసినటువంటి అరాచకానికి ఒక్కోటి ఒక్కోటి వెలుగు చూపుతూ వాళ్ళ ప్రజలు అన్నీ అనుకున్నారు. కానీ అన్నీ నెరవేర్చకపోయినా ఈ కూటమి ప్రభుత్వం వరుస క్రమంలో ఇప్పుడు ఏదైతే నువ్వు విధ్వంసం చేశావో వాటన్నిటిని సరి చేసుకుంటూ ముందుకెళ్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఒక్కోటి ఒక్కోటి గాయాలన్నిటికీ మాన్పించుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అభివృద్ధి ఏ విధంగా తీసుకెళ్ళాలి, సంక్షేమం ఏ విధంగా చేసుకోవాలని చెప్పని చక్కగా తీసుకెళ్తున్నారు. వాళ్ళు అనుకునే కొన్ని ఆలస్యం అవుతున్నా కూడా ఏమీ ఇబ్బందులు లేకుండా వాళ్ళైతే ముందుకు తీసుకుని వెళ్తున్నారు. చాలా స్పష్టంగా ఇక్కడైతే కనపడింది. ఇక నువ్వు అనుకున్నట్టు ప్రజలకి, మీ నాయకులకి, మీ నిన్ను ఎదిరించిన వాళ్ళకి, నిన్ను ప్రశ్నించిన వాళ్ళకి నువ్వు ఏ విధంగా వాళ్ళని బెదిరించావో, భయపెట్టావో, దాడులు చేయించావో, హింసకు ప్రేరేపించావో, కొంతమంది భౌతికంగా లేకుండా చేశావో స్పష్టంగా చూసిన ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేసి రాష్ట్రము రాష్ట్రాన్ని నీ చేతుల్లోంచి విముక్తి కలగజేసిన రోజు గత సంవత్సరం ఇదే రోజు. ఇక పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మీరు తీసుకొచ్చారు కాబట్టి ఆయన ఏమనుకుంటున్నాడు, సంక్రాంతి, దీపావళి, ఉదయం పూట సంక్రాంతి చేసుకోండి, సాయంత్రం పూట దీపాలు వెలిగించి దీపావళి చేసుకోండి అని చెప్పని అన్నాడు. దీపావళిని ఏ విధంగా అంటారు? నరకాసురుడిని చంపినందుకు, రావణాసురుడిని చంపినందుకు దసరా చేసుకుంటారు, దీపావళి చేసుకుంటారు మామూలుగా నరకాసురుడిని చంపినందుకు. మరి నరకాసురుడిలాగా నువ్వు నిన్ను భావించారు ప్రజలు. కాబట్టి నీ చేతుల్లోంచి ఆంధ్ర రాష్ట్రాన్ని విముక్తి కలగజేసేసి స్వాతంత్రాన్ని ప్రసాదించినందుకు ప్రజలు స్వేచ్ఛగా ఆనందంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో సంక్రాంతిని దీన్ని చేసుకోమని చెప్పని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిలుపిచ్చారు.
ఓకే.
నీ పిలుపుకి ఆయన పిలుపుకి ఉన్న వ్యత్యాసం ఇదే. ప్రజలు నీకు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చినప్పుడు నువ్వు వాళ్ళకి మంచి చేయలే. ఈరోజు నువ్వు చేసిన చెడుని వాళ్ళు గుర్తించేసి నిన్ను ఇంటికి సాగనంపితే పదకొండు స్థానాలకు పరిమితం చేస్తే వాళ్ళను వెన్నుపోటుదారులుగా చిత్రీకరిస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పును అపహాస్యం చేస్తున్నావు. నీ యొక్క పరిణితి ఏంటో ముఖ్యమంత్రిగా, మాజీ లోక్సభ సభ్యుడిగా, ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా, పదిహేను సంవత్సరాలు నువ్వు రాజకీయ అనుభవం ఉండి కూడా నువ్వు ప్రజల గురించి ఏ విధంగా ఆలోచించుకుంటున్నావు అంటే నీ మనస్తత్వం ఏంటో, నువ్వు ఎందుకు రాజకీయాల్లోకి వచ్చావో స్పష్టంగా ప్రజలకి అర్థమయ్యే రీతిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, భారతీయ జనతా పార్టీ నేతలు చెప్పారు. ఈరోజు వాళ్ళు చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నారు కాబట్టి ఇదే రోజు సంవత్సరం క్రితం వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తమైంది.
రైట్.
ఇప్పుడు నువ్వు చేసింది వెన్నుపోట, ప్రజలు చేసింది వెన్నుపోట. ప్రజలు ఓటుపోటు చూపించారు, నువ్వు వాళ్ళకి వెన్నుపోటు పొడిచావు. ఇది గమనించుకోవాలి. ఇది ప్రజలు గమనించారు కాబట్టి పదకొండు స్థానాలకు పరిమితం చేసి నిన్ను ఇంటికాడ కూర్చోబెట్టారు. నిన్ను బెంగళూరుకే పరిమితం చేశారు. వస్తున్నావు, మాట్లాడుతాను ఉన్నావు, నిన్న కూడా చూసాం తెనాలి వెళ్ళి ఎలాంటి వాళ్ళని ప్రోత్సహించావో, ఏం చేశావో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. నువ్వు ఇలానే కొనసాగాలని, ఈ కూటమి పెద్దలు నిన్ను అదుపులో తీసుకోకుండా ఇలానే నువ్వు వచ్చేసి మాట్లాడే విధంగా నీకు అవకాశం కలగజేయాలని, కాబట్టి నీ మీద ఉన్న అభియోగాలకు తాకీదులు ఇవ్వాలా, విచారణ చేయాలి. అప్పుడే నువ్వంటే ఏంటో ప్రజలకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పటికి శా ఎనభై శాతం తెలిసింది, మిగిలిన ఇరవై ఇరవై శాతం కూడా తెలిసి ఒక్క సీటు కూడా రాకుండా చేసుకునే పని వాళ్ళు చేయట్లా, నువ్వే చేసుకుంటున్నావు అని చెప్పనైతే ప్రజలు భావిస్తున్నారు.
సో ఇక్కడ సార్, జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ రాసి ఇచ్చే వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు. కనీసం అంటే ఈ వెన్నుపోటు దినోత్సవం ఒకవేళ మీరు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్వహిస్తే, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన రోజు జూన్ పన్నెండు నుంచి ఆ రోజున మీరు వెన్నుపోటు దినంగా నిర్వహిస్తే ప్రజలకు వ్యతిరేకంగా లేనట్టుంటుంది, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకించినట్టు ఉంటుంది. ఆ స్క్రిప్ట్ రైటరే మార్చాల్సిన అవసరం ఉందంటారా జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ రైటర్లు వేరే వాళ్ళు ఉంటారని అయితే నేను భావించను.
ఓకే.
అతను తెలియక ఇవన్నీ చేస్తున్నాడని మీరు భావిస్తే తప్పు. అతనికి తెలిసే చేస్తున్నాడు.
ఓకే.
తెలిసి అవన్నీ చూసుకొని కావాలనే తప్పు చెబుతున్నట్టు చెప్పి ప్రజల దృష్టి మరలిస్తున్నాడు. ఇప్పుడు సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రజా తీర్పుని వీళ్ళు ఇలా వేడుకగా చేసుకుంటారేమో అని విద్రోహ దినంగా ప్రకటించారు.
ఓకే.
లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పరుగా ముందుగా.
ఇది పక్కదావ పట్టించడం కోసం.
ఉమ్.
ఈ ఒక్క సంవత్సరంలో అభివృద్ధి ఏ విధంగా జరిగింది, పరిశ్రమలు ఏ విధంగా వస్తున్నాయి, వీళ్ళ మీద ఉన్న అభియోగాలకు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు అదుపులో ఎలా తీసుకుంటున్నారు, దీని గురించి రేపు మద్యానికి సంబంధించి వీలైన తొందరలో ఇతను కూడా అదుపులో తీసుకుంటున్నారనే ప్రచారం జరుగుతుంది కాబట్టి దీని గురించి రేపు వాళ్ళు చెప్పుకోకుండా పక్కదారి మళ్లించడానికి ఇలాంటి మాటలు అతను ఆ విధంగా ప్రవర్తిస్తేనే కదా ఇంతమంది మాట్లాడుకుంటుంది.
ఉమ్. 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 అవును.
మామూలుగా సమస్యల గురించి మాట్లాడుకుంటే, సమస్యల గురించి పోరాటం చేస్తే ఇలా మాట్లాడరు కదా.
ఉమ్. ఉమ్.
నువ్వు చెబుతున్నావు ఆరు హామీలు ఇచ్చారు, దాన్ని అమలు చేయలేదని, వాటి గురించి పోరాటం చేయాలి కదా, చేయట్లేదు కదా.
అవును. కరెక్ట్.
అంటే అతను సమస్యలు వాళ్ళు తీరుస్తున్నారు కాబట్టి, ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు కాబట్టి, దాని మీద వెళ్తే బాగోదు కాబట్టి ఇలాంటి తప్పని తెలుసు.
ఉమ్. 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 ఉమ్.
అయినా సరే ఒక వర్గం ప్రజలు చూశారా మా కోసమే పనిచేస్తున్నాడు, వాళ్ళు రెచ్చిపోవాలి, ఈ కూటమి ప్రభుత్వం పెద్దల మీద వాళ్ళు రెచ్చిపోవాలి, ఈ కూటమి పెద్దలు వాళ్ళని అదుపులో తీసుకోవాలి, అభియోగాలు మోపాలి, కారాగారంలో పెట్టాలి, అప్పుడు సచ్చినట్టు వాళ్ళు ఎమ్మట పడి ఉంటారు.
ఉమ్. ఉమ్. డైవర్షన్. ఉమ్. ఉమ్.
ఇది అతని ఆలోచన.
Right. రైట్. ఉమ్.
అంతేగాని ఆ స్క్రిప్ట్ గురించి అతను తెలుసు, అన్ని విషయాలు అతను తెలుసు.
ఉమ్. ఉమ్.
అతను ప్రజాస్వామ్యం కోసమో రాజకీయం కోసం రాజకీయాల్లోకి రాలా.
ఉమ్. ఉమ్.
తన మీద ఉన్న అభియోగాల్ని ఆస్తుల్ని పెంచుకోవడం కోసం ఆ విధంగా రాజకీయానికి వచ్చేసాడు.
ఓకే.
అధికారం అనేది అతను చేసిన తప్పుల నుంచి కాపాడుకోవడానికి అతనికి అధికారం కావాలే తప్ప ప్రజలకి మేలు చేయడానికి కాదు.
ఉమ్. ఓకే.
అధికారం తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్న వ్యక్తి మనం అధికారంలోకి వస్తే ఎన్ని సంపాదించుకోవచ్చో తెలుసు కాబట్టి వచ్చాడు, అధికారంలోకి వచ్చాడు, సంపాదించుకున్నాడు.
ఉమ్. ఉమ్.
అతను అనుకున్నది ఆ రోజున పూర్తయిపోయింది.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు కూడా అతని గురించి మర్చిపోకుండా ఇంకా ముప్పై తొమ్మిది శాతం ఓట్లని పెంచుకునే క్రమంలో భాగంగా వాళ్ళని పోనీయకుండా, అలాంటి వాళ్ళు ఉంటే భయపడతారు కదా.
ఉమ్.
ఇప్పుడు ఐతానగర్ చాలా పెద్ద అది, మరి ఆ ముగ్గురుని చూసి భయపడుతుంది కదా, అలాంటి వాళ్ళు ఊరికి నలుగురిని తయారు చేసుకుంటే చాలు కదా అన్న ఉద్దేశంతో అతను వెళ్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇది గమనించుకోండి అందరూ.
Right right sir, thank you so much.